నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves A S Rao Nagar బ్రాంచ్లో ఉన్నానండి. మనకి హైదరాబాద్కి వచ్చేటప్పటికి కూకట్పల్లి మీ అందరికీ తెలిసిందే, అన్ని డిజైనర్ శారీస్. ఇక ఆ తర్వాత సఖీ ప్యాట్నీ సెంటర్కి వస్తే పట్టు చీరలు, ఇప్పటికీ కూడా ఆ పట్టు చీరలకు అలా కనెక్ట్ అయ్యే ఉన్నారు. ఏఎస్ రావు నగర్కి వచ్చేటప్పటికి స్పెషల్ ఏంటంటే అటు డిజైనర్ శారీస్, ఇటు పట్టు శారీస్ అలా ఉన్నాయి. మనం లాస్ట్ టైం ఏంటంటే పట్టు చీరలు ఎక్కువ చూపించాం కాబట్టి ఈసారి అన్నీ కూడా బడ్జెట్గా ఒక మా మాదిరిగా మంచి బడ్జెట్లో వర్క్ చేసేవారికి కానీ, లేదంటే వాళ్ళంటి హౌస్ వైఫ్స్కి ఎక్కడికైనా వెళ్ళటానికి అలా అటువంటి శారీస్ని చూపించబోతున్నారు. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Hi Aravind, ఎటువంటివి వచ్చాయి?
Hi madam, welcome to S.
టస్సర్లు ఏవో వచ్చాయని నాకు ఫోన్ చేశారు.
అవును మేడం, టస్సర్స్లో ప్యూర్ టస్సర్స్ మేడం ఇవి. Pure handloom tussars madam.
బాగుంది కదా.
Border చూసుకుంటే కూడా ఇప్పుడు ట్రెండీ కదా మేడం, ఈ గ్యాప్ బార్డర్ మధ్యలో కూడా మనకి ఖాళీగా రాకుండా రేషం వీవింగ్ అనేది ఫిలప్ అయింది మేడం.
అవును,
కొత్త వెరైటీ,
కానీ చాలా బాగుందండి టస్సరు. మనం సాధారణంగా ఏంటంటే రెగ్యులర్ టస్సరు, కలంకారీ ప్రింట్స్ బోర్ అది అది ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందో అసలు, ఎంత బాగుందో. బార్డర్ కూడా చక్కగా అంతా కూడా రేషం, ఎక్కడా గుచ్చుకోవడాలు అలా లేవు హ్యాండ్లో.
చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటాయి మేడం ఈ శారీస్. బ్లౌజ్ చూసుకుంటే ఇలా మనకి సెల్ఫ్ వచ్చింది మేడం, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇది వచ్చింది. లేదు అనుకుంటే మీరు ఇంకేదైనా కూడా ఆ బ్లౌజ్ని లైట్గా ఏదైనా పెయింట్లో చేయించుకోవచ్చు. ఇంకా లేదైనా ఏదైనా స్పెషల్గా వెయ్యాలన్నా కూడా కాంట్రాస్ట్ వేయించండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవి.
ఇవన్నీ five thousand eight ninety five రేంజ్లోనే వస్తాయి మేడం.
five thousand చాలా బాగుందండి.
ఎయిట్ నైంటీ ఫైవ్
ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో మంచి హ్యాండ్లూమ్ టస్సర్ ప్లస్ మనకు విదర్భ బార్డర్ లాగా ఏంటంటే అన్ని థ్రెడ్ వీవింగ్, మొత్తం శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్. చాలా బాగుంది శారీ. కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కొంచెం జరీ బార్డర్ స్టైల్ కదా,
ఇది యాక్చువల్ కొంచెం జరీ కాన్సెప్ట్లో టెంపుల్ బార్డర్ వస్తుంది మేడం. ఇది five thousand six ninety five.
మంచి tussars five అచ్చా ఒక రెండు వందలు అటు ఇటు ఉంటాయి అంతే. చాలా బాగున్నాయండి ఈ టస్సరు. మనకి ఈ రేట్లో ఇంత మంచి టస్సరు జరీ వీవింగ్తో అలా రాదు. ఎందుకంటే సాధారణంగా మనకు మార్కెట్లో దాని డిజిటల్ ప్రింట్ వచ్చేటప్పటికి రేటు మారుతూ ఉంటుంది. దానికంటే కూడా అసలు వీవింగ్ తోటి ఇది మీకు లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి. స్టాండర్డ్ క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ మేడం. దాంట్లోనే ఇది ఏంటంటే కొంచెం బిగ్ బార్డర్లో టెంపుల్తో వస్తుంది. ఇందాక మనం చూసిన దాంట్లో
ఇంత బాగుంది శారీ. ఇన్ని అసలు దాచే కొత్త స్టాక్ వచ్చి కాల్ చేశారండి నాకు. ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో అసలు ఎంత బాగుంది. రెండు వైపులా కూడా మనకి ఇక్కడ విదర్భ బోర్డర్ ఇలా తీసుకురామా కెమెరా. ఇదంతా కూడా ఏంటంటే మొత్తం థ్రెడ్ వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవింగ్. రేట్ అసలు చాలా రీజనబుల్గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, మొత్తం బ్లౌజ్ అసలు ఇలాంటి టస్సర్ మనకి మార్కెట్లో ఎవరి దగ్గర లేదండి. సాధారణంగా టస్సర్ అంటే ఎంతసేపు కలంకారీ ప్రింట్స్, ఫ్లోరల్ పెయింటింగ్లు అలా వచ్చాయి. ఇవి అసలు ఎంత క్లాస్గా ఉన్నాయో. మీరు టస్సర్ ఇష్టపడితే కూల్గా ఉండాలి అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. రేట్ కూడా పెద్దగా ఏమి లేదు, five thousand six ninety five, five thousand eight ninety five ఆ రేంజ్లో ఉన్నాయి.
ఇది ఫైవ్ థౌజండ్ నైంటీ ఫైవ్లోనే వచ్చింది మేడం శారీ.
ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ.
మంచి జరీ బార్డర్ వచ్చి పళ్ళు షిబోరి వస్తుంది.
చిన్నగా జరీ వీవింగ్ తోటి చక్క పార్టీ వేర్ శారీలా ఉంది.
బ్లౌజ్ కూడా షిబోరి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ హైలైట్. ఎంత బాగున్నాయండి అసలు శారీస్ ఇవి, చాలా చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి. మీకు కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్, ఎంత బాగున్నాయి.
వీడియోలో ఏంటంటే వన్ ఆర్ టూనే చూపిస్తున్నాం మేడం. దీంట్లో ఇంకా కలర్స్ కావాలంటే మన ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది.
అచ్చా, మనకు వీడియో కాల్ ఇందులో ఇంకా ఉన్నాయండి, మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. దీని స్పెషల్ ఏంటంటే మొత్తం మనకి జరీ వీవింగ్, హ్యాండ్లూమ్ టస్సర్ ఇది, మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జరీ వీవింగ్. ఇక్కడ చక్కగా మనకి షిబోరి డిజైన్లో ఇచ్చారు. బ్లౌజ్ హైలైట్ అయిపోయింది. ఇది five thousand eight ninety five, nine ninety five ఆ రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ కూడా కొత్త వెరైటీ లాగా ఉన్నాయి. అంటే ఒకప్పుడు మనం కట్టాం, ఇవన్నీ కూడా కట్టాము థ్రెడ్ వీవింగ్ తోటి. సాధారణంగా ఇలాంటివి తీసుకురారు, ఎంతసేపు ఫ్లోరల్ అలా అంటారు. ఇవి చూడండి ఎంత కూల్గా ఎంత బాగుందో టసర్ శారీ.
ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసరికి మనకి సీక్వెన్స్తో వస్తుంది మేడం,
ఇది చాలా బాగా మన్నుతుంది ఈ చీర. ఎందుకు అనంటే ఇదే చీర నేను సఖీ కేపీలో ఒక మంచి కలర్ కొనుక్కున్నానండి. ఇది మిడిల్లో మనకి ఫ్యాబ్రిక్ కొంచెం దేశీ టసర్ టైప్లా వస్తుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ టస్సర్ మీద ఏంటంటే మనకి చాలా వరకు కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, కోరా పళ్ళు, తర్వాత టస్సర్ బ్లౌజ్.
విత్ కోరా పళ్ళు, tussar blouse,
ఇది స్టాండర్డ్గా మన్నుతుందండి. నేను డ్రై వాష్లకు కూడా వెళ్ళి కడతానే ఉన్నా, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
pure handloom tussars madam.
చాలా బాగుంది. టస్సర్కి కోర జామ్ మనకి రెండు కూడా ఫ్యూజన్ శారీ లాగా ఇచ్చారు. మనం మట్కా మస్లిన్ కోరా శారీస్ ఎలా అయితే చూస్తామో టస్సర్ కోరా శారీస్ ఇవి చాలా బాగున్నాయి సార్. ఆ కలర్ కూడా చాలా బాగుంది. ఇలాంటివి టస్సర్ మనకి ఏఎస్ రావు నగర్లో చాలా ఉన్నాయండి, చాలా saris ఉన్నాయి.
Pure desi tussar madam,
మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మొత్తం టస్సర్ కలర్ అంతే, ఏం లేదు, tussar colour కూల్గా ఉంది.
pure desi tussar,
ఇదే బ్లౌజు, దీనికి ఏదైనా మీరు కలంకారీ కానీ లేదంటే ఇంకేదైనా బ్లౌజ్ వేసుకుని కూడా హైలైట్ చేయొచ్చు.
pure tussar only in six two nine five.
Six two nine five. ఇంకా టస్సర్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇంకొకటి చూస్తే మేడం, ఇది వచ్చేసి మేడం హ్యాండ్ కట్ వర్క్ వచ్చి నెట్టెడ్ కాన్సెప్ట్ మేడం శారీ.
అచ్చా, కట్ వర్క్ వచ్చింది. ఎంత బాగుంది శారీ.
బార్డర్లో చూసుకుంటే
టస్సర్ చాలా బాగున్నాయి. కొంచెం మనకి కొత్త వెరైటీ కూడా ఇది సెవెన్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లోనే ఇంత కట్ వర్క్ శారీ వస్తుంది. సాధారణంగా ఈ మాదిరి శారీ చూపించగానే పన్నెండు వేలు తొమ్మిది వేలు అలా అంటారు. మనకి ఏఎస్ రావు నగర్లో మనకి సఖీవారి నుంచి స్పెషల్ ఏంటంటే డిస్కౌంట్లు ఇవ్వరు, ఎటువంటివి ఉండవు, చక్కటి ధరలో ఇస్తారు, క్వాలిటీ ఇస్తారు, క్వాంటిటీ ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ వచ్చి సెల్ఫ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చిందే, చాలా బాగుంది, మంచి ధరలో ఉన్నాయండి. నెక్స్ట్ శారీ
దీంట్లో మళ్ళీ ఇంకొకటి seven thousand eight ninety five రేంజ్లో వచ్చింది మేడం ఇది.
ఇది చూడండి, హాఫ్ వరకు పెయింట్ వచ్చింది, డిజిటల్ ప్రింటింగ్లా వచ్చింది. దానికి మొత్తం ఎంత కట్ వర్క్ చేశారో చూడండి. మనకి చాలా బాగా వచ్చినట్టే శారీ, మంచి ధరలో.
ఇవన్నీ customized pieces madam.
చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీస్. ఇంతంత కట్ వర్క్తో ఉండి కూడా మనకి ఎయిట్ థౌజండ్ బిలోలోనే వస్తున్నాయి.
Contrast blouse, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
contrast blouse చాలా బాగుంది. ఇంకా ఉన్నాయి టస్సర్స్, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. బా ఇది ఇంకా బాగుంది కదా, కొంచెం టస్సర్లో కొత్త వెరైటీ ఉన్నాయి, రెగ్యులర్గా కాకుండా.
ఈ టస్సర్ వచ్చేసి హ్యాండ్ పెయింట్ మేడం. ఇదంతా మనకి అవుట్లైన్ వచ్చేసి కాంతా వర్క్ వచ్చింది.
బా
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్,
ఇది చూడండి, ఇది మొత్తం మనకి చెక్స్ టస్సర్ వస్తుంది కదా, అలా వచ్చి మనకి పిచ్చివాయి స్టైల్ లాగా ఫిష్ డిజైన్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్.
vintage collection.
దాని మీద ఇలా ముడికుట్టు వర్క్, తర్వాత మనకి కాడకుట్టు అంటారు కదా, అలా చేస్తూ హైలైట్ చేసుకొచ్చారు. మొత్తం హ్యాండ్ వర్క్. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా. రేటు కూడా మనకి ఎయిట్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్కే వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చి చెక్స్.
చాలా బాగున్నాయి. నేను చూపించినవి కూడా five thousand six ninety five నుంచి చూపిస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీరు స్టోర్ విజిట్ చేస్తే లేదంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. వా కదా, హాయిగా ఉంది.
వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది మేడం అన్ని బ్రాంచెస్.
టస్సర్లు అంటే ఇవ్వండి, ఇవి ఎప్పుడు కూడా మనకి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి. మీటింగ్స్కి వాటికి, జాబ్ చేసేవారు మీరు మీటింగ్స్కి వాటికి కూడా ఇవి చాలా బాగుంటాయండి. ఇది టస్సర్ బ్లౌజ్. ఇది ఎంత ఉంది? ఇది ఒకసారి ఇది కూడా ధర చెప్పేద్దాం, ఎక్కడో ఉన్నట్టుంది.
దీని ధర వచ్చేసి six thousand ninety five only madam,
చాలా బాగుంది. Six thousand six ninety one hundred అంతే.
one hundred.
సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ అండి. బాబా బాబా ఇది ఎంత బాగుంది,
ఇది అంతకు మించి కలెక్షన్ ఇప్పుడు
ఇది కూడా చాలా బాగుంది. చిన్న పాప వచ్చి అలర చేస్తుంది. దా ఇలా దా, నేను వీడియోలో చూపిస్తాను, ఇట్రా ఏ బుడ్డి ఇట్రా, నేను వీడియోలో చూపిస్తాను, ఇలా రా, నీ జల్లు బాగున్నాయి, ఇట్రా. బా ఎన్ని క్లిప్లు పెట్టుకున్నావు చక్కగా, దా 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 దా. ఇప్పుడు ఒక బుల్లి యాంకర్ని కూడా పెడతానండి వీడియోలో. దా రావా, రాదంట. మనం చీరలు చూసేద్దాం. ఈ చీర చూసే ముందు బ్రేక్ తీసుకుందాం, ఆ బుడ్డిదాన్ని పలకరించేసి వస్తా. టస్సర్లు అయితే చాలా బాగున్నాయి. ఇది కొంచెం డిఫరెంట్ ఏమో కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అంటే ఎంత బాగుంది అసలు.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, చాలా బాగుంటుంది, యూనిక్. పళ్ళు అంతా కూడా ప్యూర్ పెన్ కలంకారీ స్టైల్లో, బ్లౌజ్ కూడా మనకి పెన్ కలంకారీ స్టైల్లో.
పళ్ళు పెన్ కలంకారీ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుందండి అనుకున్నాను, పదకొండు వేల ఎనిమిది వందల చేంజ్ ఉంటుంది, ఎందుకంటే ఇది ఇంకా హై క్వాలిటీలోకి వస్తుంది. చాలా బాగుంది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. మామూలుగా చూసినా కూడా మనకి టస్సర్ రేట్ తక్కువ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది కూడా హ్యాండ్లూమ్ చక్కగా ఐదు వేల చేంజ్లోనే వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది మేడం మన దగ్గర.
ఇందులో ఇంకొక రెండు కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఒకవేళ కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా చూసి తీసుకోవచ్చు.
దీంట్లోనే మేడం ఇది వచ్చేసి కాంతా వర్క్ కాన్సెప్ట్లో టస్సర్లోనే
టస్సర్లో హ్యాండ్ పెయింట్ వచ్చి దానికి కాంతవరకు హైలైట్ చేశారు. వావ్, చాలా బాగుంది ఇది కూడా.
ఇది పళ్ళు.
పళ్ళు అంతా కూడా వర్క్, హ్యాండ్ వర్క్.
మనకి ఇది టర్నింగ్ దగ్గర ఇలా వచ్చింది మేడం. శారీ అంతా చూస్తే కింద పైన రెండు వైపు హ్యాండ్ వర్క్ వస్తుంది, పెయింట్ వచ్చి హ్యాండ్ పెయింట్ వచ్చి
ఓ కదా, హ్యాండ్ వర్క్ మొత్తం మనకి హ్యాండ్ పెయింట్ వచ్చి హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా.
కాంతా వర్క్ వచ్చి ఇక్కడ మనకి వచ్చేసరికి నాటు వర్క్ వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి మళ్ళీ ట్రెడిషనల్ మధుబని అంటారు కదా, అట్లా ఆ స్టైల్లో చేశారు. బ్లౌజ్ ఎలా వచ్చింది? ఇలా వచ్చింది బ్లౌజ్, చిన్నగా వర్క్ వచ్చి బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని రేంజ్ వచ్చేసి ten thousand seven ninety five madam.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి? ఇవి కొంచెం టెన్ థౌజండ్ చేంజ్లో ఉంటాయి, పూర్తిగా హ్యాండ్లూమ్.
వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది కదా. కొంచెం ఈ పళ్ళు మనకి బెనారసీ శారీస్కి, తర్వాత మనకి ఒరిస్సా సైడ్ అట్లా వస్తుందండి వీవింగ్, అది డిఫరెంట్గా ఇచ్చారు.
నెక్స్ట్ చూసుకుంటే మేడం టిష్యూ కోటాలో ఇదంతా మనకి మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చి అవుట్లైన్ పల్ వర్క్ వస్తుంది.
ఇది కూడా బాగుంది కదా, పళ్ళులో వర్క్ బాగా వచ్చింది. పళ్ళు ప్లస్ ఇక్కడ వర్క్ కూడా ఎంత బాగా చేశారో చూడండి, నీట్గా ఉంది. ఈవినింగ్ పార్టీస్ టైం కట్టుకునేది.
జెడ్ఓసి వర్క్ చాలా బాగా వచ్చింది.
ఎంత ఉంటుందమ్మా?
దీని రేంజ్ వచ్చేసి three thousand nine ninety five.
చాలా బాగుంది. ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి.
Blouse
మీరు ఫోటో పెడితే చక్కగా వాళ్ళు కలర్స్ చూపిస్తారు. ఇక నెక్స్ట్ మరికొన్ని బెనారసీ పట్టు శారీస్ని మనం చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. అంటే బెనారసీ పట్టు అనుకున్నాం మనం కదా, బెనారసీ పట్టు కంటే కూడా నేను కట్టుకున్న ఖాదీ అయితే చూపించేద్దాం.
అవును,
ఇది మీ దగ్గర తీసుకున్నాను ఏఎస్ రావు నగర్లోనండి. మంచి ధరలో వస్తాయి, హాయిగా ఉంటాయి. ఖాదీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వారి దగ్గర తీసుకున్న శారీయే, చీర అంతా కూడా మనకి గోల్డ్ అండ్ థ్రెడ్ బుటీ, సేమ్ ఇదే ఉండదు కానీ ఆ క్వాలిటీలో మనకి ఇలా ఉంటాయి. పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్, క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇది చూసుకుంటే six thousand four ninety five రేంజ్లో వచ్చింది మేడం శారీ.
చాలా బాగుంది కదా.
ప్యూర్ ఖాదీ,
ఇది కూడా ఇంచుమించు అలాగేనండి, సెవెన్ అలా వచ్చింది. కానీ మీరు ఎలా కట్టంటే ఒక్క మాటలో చెప్పాలంటే చెక్క అంటారు కదా, అట్లా మనుతుంది అనమాట. ఇంకా మనం విసిగెత్తి మానేయాలి, మంచి క్వాలిటీ. దీని హైలైట్ పళ్ళు, క్వాలిటీ కూడా ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇదంతా శారీ అంతా మనకి ఇలా రేషం బుట్టి వచ్చింది, పళ్ళు హైలైట్ వస్తుంది.
అవును, థ్రెడ్ బుటీ వచ్చింది, ప్లస్ మళ్ళీ మనకు పళ్ళు చక్కగా ఒరిస్సా స్టైల్లో అలా ఇచ్చారు. చాలా బాగుందండి.
వీటిలోనే మళ్ళీ రామా గ్రీన్కి బ్లాక్, ఒక్కొక్కటి ఒక్కొక్క ధర.
ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉంటాయేమో కదా. ఇప్పుడు నేను తీసుకున్న స్టైల్, ఇప్పుడు ఇలా పళ్ళు అంతా కూడా నేను తీసుకున్నాను కదా, చూపిస్తాను మీకు. కొంచెం మధ్యలో బుట్టి వచ్చింది, ఇక్కడ ఏమో లైన్స్ వచ్చాయి. ఇలా జరీ పళ్ళు మీకు కావాలనుకుంటే చీరలో అక్కడ జరీ పళ్ళు ఉంది. తర్వాత ఈ శారీలో ఏంటంటే చక్కగా సిల్వర్ వీవింగ్, మళ్ళీ మీనాకారి వీవింగ్ మంచిగా చేసి, ఇవి క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఇవి.
Hundred percent pure,
ఇందులో మనకి మూడు వేలు కూడా వచ్చేస్తాయి, దాన్ని దీన్ని కలపకండి. ఇది కూడా చాలా బ్లాక్ కదా blouse.
contrast black colour blouse.
ఇది మనకి seven thousand three ninety five. నేను చెప్పాను కదండి ఫస్టే, నేను కట్టుకున్న చీర సెవెన్ చేంజ్ ఉందని, సేమ్ అలానే.
ఇది six thousand one ninety five madam. Gap border వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా బాగుంది.
Pink and
పళ్ళు మంచి జరీ పళ్ళు ఇచ్చారు. శారీ అంతా కూడా జరీ చక్కగా ఇలా మనకి టెంపుల్ స్టైల్లో ఇచ్చారు. చీర ఎంత క్వాలిటీ ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇది కూడా మనకి సిక్స్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి వచ్చేస్తుంది.
hundred percent pure madam, ఇది ప్యూర్ కాదు.
ప్యూర్ అండి, ఇంకా ఇందులో మళ్ళీ ఎటువంటిది లేదు, మంచి రేట్లో ఉన్నాయి.
ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చూసుకోవచ్చు.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది madam. Ash and black,
ఇవన్నీ ఏంటంటే ప్యూర్ జరీ పళ్ళులు వస్తాయి మనకి. ఫ్యాబ్రిక్ కూడా మిడిల్లో మంచి ప్యూర్ వస్తుంది.
ప్యూర్ జరీ.
సాధారణంగా త్రీ ఫైవ్కి ఆ రేంజ్లో ఫోర్కి వచ్చాక ఏంటంటే ఇందులో కాటన్ మిక్స్ అవుతుంది, అలాంటి పళ్ళుస్ రావు. మీరు కూడా చూసుకోవచ్చు
ఈ డిజైన్ ఈ డిజైన్ కూడా ఇప్పుడు రెయిన్ డ్రాప్ డిజైన్ అని చెప్పి బాగా ట్రెండ్ అయింది.
కదా, చాలా బాగుంది.
Contrast blouse.
ఇది కూడా మనకి కొంచెం పెరుగుతుంది, six thousand eight ninety five. అసలు ఇదైతే చాలా బాగుంది, ట్రెడిషనల్. ఇప్పుడు నేను కట్టుకున్న చీర లాంటిదండి, అంతే చక్కగా ఒక పట్టు చీరలా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, చూసారు కదా, సేమ్ ఒక పట్టు చీర లుక్ ఇస్తుంది. సిక్స్ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లో ప్యూర్ ఖాదీ పట్టు. మీరు ఎలా అయినా కట్టండి, ఇంకా చీర చిరిగిపోయేదాకా మీరు కట్టచ్చు, బోరు కొట్టేదాకా.
Seven thousand two ninety ఫైవ్లో మేడం. ఇది డైయింగ్ కాన్సెప్ట్ మేడం, డబల్ బార్డర్తో డైయింగ్ కాన్సెప్ట్ అనమాట.
ఇది కూడా బాగుంది
కింద టర్నింగ్ బార్డర్ వచ్చింది, పైన మనకి డబల్ బార్డర్ వస్తుంది.
కదా, టర్నింగ్ బార్డర్ ఎంత బాగుందో.
ఇప్పుడు కొత్త వెరైటీ మేడం ఇది.
ఇది బాగుంది, రెండు బార్డర్స్ కింద వచ్చి. ఇది కూడా మనకి seven thousand two ninety five zari పళ్ళు,
కాంట్రాస్ట్ బ్లౌజ్,
క్వాలిటీ బాగుంటుంది. ఇది నేను లాస్ట్ టైం అదే ఒక టూ మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. ఈరోజు కట్టుకొచ్చి సాదా వాళ్ళేమో బెనారసి పట్టు చీరలు అంటున్నారు, కానీ నేను అడగగానే ఉన్నాయన్నారు. సరే ఈ కలర్స్ కూడా మీకు పెట్టాను, ఎందుకంటే నా చీర ఎక్కడ కొన్నారని మీరు అడుగుతారు కదా. సో ఎవరికైనా కావాలంటే మీరు ఖాదీ పట్టులో ఇలా తీసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు, లేదంటే ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఎందుకంటే ఇది పట్టు క్లాత్ మంచిగా ఉంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ లాగానే ఆ శారీస్ కూడా మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం బెనారసీ పట్టుకు వెళ్ళిపోదాం. ఈ బెనారసీ పట్టు ఎంత నుంచి ఉంటాయమ్మా?
Four thousand two ninety five madam.
Four thousand two ninety five. ఎంత బాగుంది చీర కదా.
Four thousand two ninety five.
Twelve thousand rupees saris ఉంటుంది చూసావా, అట్లాగా క్వాలిటీ కూడా బాగుందండి. మధ్యలో క్వాలిటీ, పట్టు క్వాలిటీ కూడా బాగుంది.
ఇది ప్యూర్ మేడం, సెమీ కాదు. మన దగ్గర సెమీ అయితే సెమీ అని చెప్తాం, ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తాం.
సెమీ కాదు, అవును తెలుస్తుంది క్వాలిటీ బ్లౌజ్లో.
ఇది ప్యూర్
అది చాలా రిచ్ లుక్లో ఉందండి శారీ.
బ్లౌజ్.
హాయిగా four thousand
Two ninety five.
two ninety ఫైవ్లోనే మీకు ఈ శారీ వస్తుంది. ఫంక్షన్స్కి ఎంత బాగుంటాయి చీరలు ఇవి. నెక్స్ట్ అసలు ఆరెంజ్ పింక్ మామూలుగా లేవు ఈ చీరలు.
Royal బ్లూకి దీని మ్యాచింగ్స్ అన్నీ కూడా కొత్తవి మేడం, రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు.
ఇంకా అసలు ఒక ట్వెల్వ్ థౌజండ్ రామ్యాంగో పట్టు శారీ ఎలా ఉంటుందో అదే. ఇది ధూపియానా సిల్క్, అంటే మనకు ప్యూర్ వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మంచి ధరలో, తక్కువ ధరలో రిచ్ లుక్ తోటి కనిపిస్తుంది. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. రాలేము అని అనుకునేవారు వస్తే మరీ మంచిదండి. షోరూంలో ఉన్న అన్ని శారీస్ని కూడా మీరు చూడొచ్చు. చాలా బాగుంది. ఇది సెల్ఫ్ వస్తుంది, కొన్ని కలర్ వస్తాయి.
సెల్ఫ్
చాలా బాగుంది శారీ, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ మీకు four thousand two ninety ఫైవ్లోనే అన్నీ అదే ధర.
eleven అన్ని అంటే three thousand two ninety five నుంచి కూడా ఉన్నాయి.
ఓ అలా కూడా ఉందా మళ్ళీ?
ఇప్పుడు మనం చూసే శారీ వచ్చేసి four thousand two ninety five.
Four thousand four ninety five, కొంచెం ఒక వెయ్యి రూపాయలు డిఫరెన్స్ అండి కొన్ని చీరలకు అటు ఇటు
ఈ లావెండర్ కాంబినేషన్కి వస్తాం మేడం, ఇంకా ఇంకా లావెండర్ లావెండర్ అంటున్నారు, ఇంకా ఉంది, అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయితే కాదు,
కదా. ఇంకా ఉందా క్రేజ్? ఇది చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి వచ్చి ఏంటంటే కొంచెం మేడం వీడియో షూట్ చేస్తున్నా, కొంచెం ఇది పర్వాలేదు పర్వాలేదు. మీకు నచ్చిందా? నాకు చూపి నాకు చూపిస్తున్నారుగా చూడండి, మీరు కూడా అలా కూర్చోండి హాయిగా, మా వీ మా వీడియోలో కనబడతారు, కూర్చోండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. ఇలా చూసేయండి, మీకు కావస్తే మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ ధూపియానా సిల్క్, మనకు లైక్ రామ్యాంగో. ఇదే చీర రామ్యాంగోకి వెళ్తే మీకు ఎయిట్ థౌజండ్లో కూడా ఇలాగే ఉంటుంది క్వాలిటీ. ఒక ట్వెల్వ్ థౌజండ్ అలా పెడితే కొంచెం మంచి క్వాలిటీ వస్తుంది. ఇది ప్యూర్ ధూపియానా సిల్క్, అంటే రామ్యాంగో ఫ్యామిలీకి చెందింది. ఎంత బాగుందంటే four thousand two ninety five అండి. చాలా అంటే మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి నేను ఇలా చూపిస్తుంటే వాళ్ళు చాలా పోటీ పడ్డారు. చాలా బాగున్నాయండి. ఇది మంచి కలర్ కాంబినేషన్స్లో మీకు త్రీ థౌజండ్ చేంజ్ నుంచి ఉన్నాయి, కానీ four thousand two ninety five, four thousand four ninety five ఆ రేంజ్ అయితే మీకు చాలా బాగుంటాయి. చాలా బాగుంది క్లాత్ కూడా. నువ్వు అన్నట్టు క్లాత్ కూడా వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. నేను ఎందుకంటే షూటింగ్స్కి ఇవే కడతాను కదా.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్లీ ఏంటంటే easy maintenance, zero maintenance.
చాలా బాగుంది. ఇవి బాగుంటాయండి, మంచిగా ఉంటాయి మీకు. లైక్ పట్టే. ఇప్పుడు ఇది కూడా చూసారు కదా, నేను ఒకసారి కట్టాను పట్టు చీర. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చే ధర ఏంటంటే ఈ saris four thousand two ninety five ఆ రేంజ్లో చాలా బాగున్నాయి ఇవి.
Four thousand two ninety five.
అందరికీ ఒక చిన్న పట్టు శారీ,
ఇది వచ్చేసి ఆనియన్ షేడ్ మేడం.
కొంచెం వైన్ షేప్ ఇదిలో వస్తుంది
ఆనియన్ షేడ్కి contrast grape wine combination,
కదా. ఇది కూడా చాలా బాగుంది. లైట్ ఆనియన్ పింక్ వస్తుందేమో, ఆనియన్ పింక్కి వైన్ అండి, Plus silver border.
onion పింక్కి grape wine.
ఇది కూడా four thousand two ninety five. లోపల జరీ కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్, మీకు ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించేలాగా ఉండదు. ఈ ఫ్యాబ్రిక్ ఏమో మనకి ప్యూర్ ధోపియానా సిల్క్ వస్తుంది, ప్యూర్ ధోపియానా కూర అలా ఫ్యాబ్రిక్ బాగుంది. నెక్స్ట్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, three thousand two ninety five.
ఇది వచ్చేసి three thousand two ninety five starting price అని చెప్పాను కదా madam.
ఇది కూడా బాగుందండి, త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో. ఇది కూడా నేను ఒకసారి క్లాత్ చెక్ చేస్తాను. మంచిగా ఉంది క్లాత్ కూడా, మనకు అంతా ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడా మనకి ఇబ్బంది లేదు.
Interlock weaving madam,
క్లాత్ బాగుంది. ఇది బార్డర్. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా దీనికి? మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ కదా, ఎంత బాగుందో.
jacquard blouse.
ఇది మీకు త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో వస్తుందండి. చాలా బాగుంది.
వీటిలో మళ్ళీ కలర్ ఆప్షన్ కూడా ఉంది మేడం, కలర్ ఆప్షన్ కూడా ఉంది.
కలర్లు దొరుకుతాయి, ఇందులో కలర్స్ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ కాంబినేషన్ కూడా చాలా
అది కూడా బాగుంది. మంచి మెరూన్కి లైట్ పాలపిట్ట రంగు. ఇంకా శుభకార్యాలకి చక్కటి పట్టు చీరలు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీళ్ళు ఇచ్చే ధరకి మంచి క్వాలిటీ ఇది. ఫోర్ థౌజండ్ టూ నైంటీ. ఇదైతే చాలా బాగుందబ్బా, ఫోర్ థౌజండ్ టూ నైంటీ five. ఇది కూడా చాలా బాగుంది.
మ్యాచింగ్స్ కూడా మేడం రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు ఇవన్నీ, అన్నీ కూడా న్యూ కాంబినేషన్.
అసలు ఇదైతే బాగా నచ్చేసింది నాకు. పక్కన పెట్టండి, నేను వెళ్ళేటప్పుడు తీసుకెడతా. పక్కన పెట్టండి ఆ కలర్. మీకు ఇంకా కావాలంటే ఉన్నాయండి, లేకపోలేదు, మీకు ఇంకా ఉన్నాయి. సో ఎందుకు తీసుకున్నానంటే మంచి క్వాలిటీ, క్వాలిటీ బాగుంది.
క్వాంటిటీతో పాటు క్వాలిటీ ఉంటుంది మేడం.
ఇది ఎంత తక్కువ అంటే అసలు ఇంత మంచి quality three thousand two ninety five అండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇలా ఉన్నాయి three thousand four ninety five. ఇప్పుడు నేను తెహేసుకున్నానని అనుకోవద్దు, ఇందులో కూడా ఉన్నాయి. మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఎల్లోకి మంచి వైన్ కలర్ వీవింగ్ బార్డర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మీకు కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా three thousand two ninety five, మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే కదా.
బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు మేడం.
అసలు నేను తీసుకున్నది అయితే చాలా బాగుంది, ఇది తీసుకున్నా. ఇది three thousand two ninety five అండి. ఇది ఎందుకు బాగుందంటే రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, చక్కగా మీనాకారి వీవింగ్ తోటి. మనకి మిడిల్లో ఏంటంటే దూపియానా సిల్క్ ప్యూర్, చాలా బాగుంది. ఇంకొకటి కూడా వచ్చింది అలాంటి బార్డర్లు, ఇంకొకటి వచ్చిందండి. మీకు కావాలంటే మీరు వెంటనే తీసుకోవచ్చు. అసలు రామ్యాంగో ఎందుకు పనికిరావు, నువ్వు ఏమైనా చెప్పు.
రామ్యాంగో రామ్యాంగో అనుకుంటున్నారు కదా మేడం, దీంట్లో ఉన్న ఫీల్ దాంట్లో కూడా ఉండదు.
ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయమ్మా కదా. ఎందుకంటే ఇది కూడా క్వాలిటీ ప్యూర్ వస్తుంది, మనకి ఇంచుమించు అదే కలర్స్ వస్తున్నాయి. ఇంకా అసలు పదివేలు పెట్టి కొనుక్కునే బదులు హాయిగా ఇది చాలండి, నాలుగైదు సార్లు.
పట్టు చీర మాదిరి లుక్ ఉంటుంది మేడం కడితే కూడా.
అసలు పెళ్ళిళ్ళలో చిన్న చిన్న ఫంక్షన్స్కి, గిఫ్టింగ్ పర్పస్కి చాలా చాలా బాగుంటాయి. చాలా ఉన్నాయండి. ఇంక మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు. నాకు ఈరోజు వీడియోలో స్పెషల్గా చూపించాను ఖాదీ, ఆ తర్వాత ఇవి ఒక మంచి బడ్జెట్, ఆ తర్వాత మీకు టస్సర్లో కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ చాలా చాలా బాగున్నాయి. స్టోర్ విజిట్ చేస్తే మీరు చూసుకోవచ్చు. రాలేమనుకునేవారు ఆన్లైన్. అబ్బాయి ఇది చాలా బాగుందిగా. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో ఒక కలర్ అండి, ఇది కొంచెం పెద్ద బార్డర్, నేను అది తీసేసుకున్నాను అని అనుకునేవారికి ఇది కూడా చాలా బాగుంది.
అది ఈక్వల్ బార్డర్. దీని బ్లౌజ్ చూస్తే మేడం
ప్యూర్ చినియా, మనం ఇదివరకు హ్యాండ్లూమ్ పట్టు ఉండేది కదా, సేమ్ ఇవి అంతేనండి. ప్యూర్ చినియా పట్టే, కాకపోతే పేర్లు అటు ఇటు మారుతాయి అంతే. ఎంత బాగుందో colour. Three thousand two ninety five నుంచి ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ వరకు నైంటీ ఫైవ్ వరకు మాత్రమే ఉన్నాయి. ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుంది. కలర్ కూడా క్వాలిటీ అలా అని మరీ అలికిగా తక్కువగా రావడం అలా ఏమీ లేదు, మంచిగా ఉన్నాయి. Four thousand two ninety five మీకు నచ్చేస్తే హాయిగా. నాకు కూడా మంచిగా నచ్చింది, ప్లస్ మంచి ధరలో వస్తుంది, క్వాలిటీ బాగుంది, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నా. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే నేను వీరి స్టోర్ నుంచి కూడా ఇంకా బడ్జెట్ రేంజ్లో మష్రూ సిల్క్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను తర్వాత ఇంకొక వీడియో కూడా మీకు అందజేస్తాను.
సఖీ ఏస్ట్రో నగర్ బ్రాంచ్లో ఉన్నానండి. ఇంకా మనం కేపీలో కూడా ఇవి దొరుకుతాయి, ప్యాట్నీలో కూడా దొరుకుతాయి. కానీ ఏంటంటే వీరి దగ్గర ఎక్కువ కలెక్షన్ ఉంది. ఈ రంగులు ఇక్కడే ఉంటాయి, ఇదే వెరైటీ ఆ స్టోర్లో ఉంటాయి. కానీ కలర్స్ దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thanks అమ్మా, thank you so much.
Thank you madam.